హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో చూస్తున్నారు కదండి అట్టపెట్టెలు. మనం ఇంట్లోకి ఏమైనా కొన్నప్పుడు ఇలాంటి చిన్నవి పెద్దవి అట్టపెట్టెలు వస్తాయి కదా, అలా వెంటనే పడేయకుండా ఖాళీ సమయంలో చక్కగా ఈ వీడియో చూసి ట్రై చేయండి. బయట కొనే వస్తువుల్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి, ఎంత బాగుంటాయో. ఇప్పుడు ఇంకా చూడండి, నేను తీసుకున్న అట్టపెట్టెకి పై వైపున ఇలా క్లోజింగ్ అని ఉంటాయి కదండి, ఆ ముక్కలన్నీ కట్ చేశాను. కట్ చేసి మళ్ళీ రివర్స్ చేసి ఈ విధంగా అతికిస్తున్నానండి. బాక్స్ మనకి స్టిఫ్గా నీట్గా ఉండడం కోసమని. ఒక్కొక్కసారి బాక్సులు బాగా పలుచగా ఉంటాయండి. అందువల్ల ఏంటంటే మనం ఎంత కష్టపడి తయారు చేసుకున్నా కూడా త్వరగా పాడైపోయాయంటే మళ్ళీ మనకి కొంచెం బాధగా ఉంటుంది కదా. తయారు చేసుకునేటప్పుడే కొంచెం స్టాండర్డ్గా ఉండేలాగా తయారు చేసుకుంటే కొద్దిగా టైం పట్టినా సరే నీట్గా తయారు చేసుకుంటే వస్తువు అనేది మనకి ఎక్కువ రోజులు మన్నుతుంది. తర్వాత ఒక క్లాత్ని తీసుకున్నానండి. క్లాత్ని ముందుగా లోపల వైపున ఒక 1 ఇంచ్ లోపలికి ఉండేలాగా అతికిస్తున్నాను. ఇంట్లో ఏవైనా కుట్టించుకొని జాకెట్ ముక్కలున్నా లేదంటే కలర్ పేపర్స్ ఉంటాయి కదా, కలర్ పేపర్స్ కానీ ఇంకా ఏదైనా ప్లాస్టిక్వి డిజైన్ పేపర్స్ ఉంటాయి కదండి, గిఫ్ట్ ఆర్టికల్స్కి అవి వచ్చే డిజైన్ పేపర్స్ ఉంటాయి కదా, వాటినైనా సరే బాక్స్కి ఈ విధంగా అతికించుకుంటే మనకి చూడ్డానికి నీట్గా బాగుంటుంది. నేను బాక్స్ మొత్తానికి చుట్టూ అతికించేసానండి. ఆ తర్వాత ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి జాయింట్ చేసేసాను. ఇప్పుడు ఇంకా అడుగును అతికించుకోవాలండి. అడుగును కూడా మనకి కొంచెం క్లాత్ అయితే ఎక్స్ట్రా ఉండేలాగానే కట్ చేశాను. ఇప్పుడు ఈ విధంగా అడుగును కూడా నీట్గా అతికించేసుకుందాం. ఇది ఒక మంచి ఆర్గనైజర్ అండి. రూపాయి ఖర్చు లేకుండా బయట మనం కనీసం 200 అయినా 300 అయినా పెట్టుకునే వస్తువునైతే మనం తయారు చేసుకుంటున్నాము. తర్వాత బాక్స్ సైజును బట్టి నేను ఇక్కడ 2 థర్మాకోల్ షీట్స్ తీసుకున్నాను. అలాగే కార్డ్బోర్డ్ షీట్ కూడా తీసుకున్నానండి. అట్ట ముక్కలు కూడా తీసుకున్నాను. వాటికి కూడా నా దగ్గర ఇంకా కొంచెం అయితే క్లాత్ మిగిలిందనమాట. ఆ క్లాత్ని ఈ విధంగా బోర్డర్ లాగా వేసానండి. పై వైపు ఫినిషింగ్ బాగుంటుందని వేశాను. వేసేసి ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి అతికించేసానండి. తర్వాత 2 స్టిక్స్ అయితే తీసుకున్నాను. ఆ స్టిక్స్ కూడా క్లాత్ని చుట్టానండి. చూసారా, మంచి ఆర్గనైజర్ అయితే మనకి ఎంత అందంగా తయారైందో. అటువంటి పుల్లలు లేకపోతే కనుక కొంచెం మందంగా ఉండే పేపర్ని తీసుకుని చక్కగా రోల్ చేసుకుంటే కనుక మనకి ఈ విధంగా స్టిక్ లాగా పనిచేస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ బాక్స్ని ఇప్పుడు మనం ఈ విధంగా వాడుకోవచ్చు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర చక్కగా ఇవన్నీ సర్దుకోవచ్చండి. అన్నీ ఒకే బాక్స్లో ఉంటాయి. పైగా నీట్గా చూడడానికి కూడా చక్కగా ఉంటాయండి. మీ ఐడియా కొద్దీ ఏ వస్తువులు సర్దుకోవాలో చూసుకుని చక్కగా అయితే సర్దుకోవచ్చండి. ఎన్ని వస్తువులు సర్దుకున్నా తీయడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుందండి. ఈ ఆర్గనైజర్ని నేను బాక్స్ లాగా కాకుండా ట్రే లాగా తయారు చేసుకున్నానండి. అందుకే పైన మూత అయితే లేదు. ఐడియా చాలా బాగుంది కదండి. రూపాయి ఖర్చు లేకుండా ఒక మంచి ట్రేన్ అయితే తయారు చేసుకున్నాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. ఈ బాక్స్ వచ్చేసి మేము టీవీ కోసమని సెట్ ఆఫ్ బాక్స్ కొంటే వచ్చిందండి. ఇదైతే చాలా స్టిఫ్గా చాలా బాగుందండి. ఈ బాక్స్ని మనం మిడిల్లోకి కట్ చేసుకోవాలి. కంప్లీట్గా కట్ చేయకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఖచ్చితంగా మిడిల్లోకే ఉండాలి కాబట్టి కొంచెం కూడా అటు ఇటు అవ్వకుండా ఉండాలని నేను స్కేల్ను తీసుకుని ఇలా మార్కింగ్ ఇచ్చి ఆ తర్వాత కట్ చేశానండి. చూడండి, నేను ఈ విధంగా కట్ చేశానండి. కంప్లీట్గా కట్ చేయొద్దండి. ఒకవైపు అయితే అలాగే ఉంచేసి వెనక్కి విరిచి ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసేసి మనకి ఎక్కడా ఓపెన్ అవ్వకుండా ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నానండి. ఇప్పుడు రెండు బాక్సులకి మధ్యలో ఈ విధంగా హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నాను చూడండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. చూసారా, అతుక్కుంది. హాట్ గ్లూ అయితే మనకు అసలు ఊడే ఛాన్సే ఉండదండి. పని త్వరగా అయిపోతుంది, వెంటనే క్షణాల్లో ఆరిపోతుంది. ఈ బాక్స్ని డెకరేట్ చేసుకోవడానికైతే నేను క్లాత్ని వాడట్లేదండి. క్లాత్ని వాడట్లేదు, అలాగే పేపర్స్ కూడా వాడట్లేదండి. మన దగ్గర ఇటువంటి సంచులు ఉంటాయి కదా, ఈ సంచి అయితే కొంచెం మందంగా స్టిఫ్గా ఉందండి. దాన్ని నేను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాను. హ్యాండిల్స్ కూడా తీసేసానండి. వైలెట్ పార్ట్ వరకే తీసుకున్నాను, నాకు ఆ కలర్ చాలా నచ్చింది. ఇప్పుడు ఇంకా చూడండి, అతికిస్తున్నాను. అయిపోయింది కదండి. చివరిలో కూడా మళ్ళీ హార్డ్ గ్లూ పెట్టేసి ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. చివరిగా అడుగు వైపును కూడా ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ అతికించాలి. కొన్ని కొన్నిసార్లు మనకు కూడా అనిపిస్తుంది కదండి, ఏదైనా ఐడియా చూసినప్పుడు కానీ విన్నప్పుడు కానీ ఈ వస్తువులు మనం అనవసరంగా పడేసామే అని. నాకు మాత్రం ఒకటి అనిపిస్తుందండి, వందల వందల డబ్బులు పెట్టి కొన్న వస్తువుల కన్నా కూడా రూపాయి ఖర్చు లేకుండా నేను తయారు చేసుకున్న ఈ వస్తువులు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ పెద్ద బాక్స్కి ఈ విధంగా మళ్ళీ నేను అట్ట ముక్కలను అయితే అతికించేస్తే చూసారా, చిన్న చిన్న బాక్సులు 4 బాక్సులు అయితే వచ్చాయి. ఇది కూడా మల్టీపర్పస్ ఆర్గనైజర్ అండి. కిచెన్లో అయితే ఇవన్నీ సర్దుకోవచ్చు. అలాగే పిల్లలకి ఇస్తే పెన్నులు పెన్సిళ్ళు సర్దుకోవచ్చు. ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కూడా మన అవసరానికి తగినట్లుగా వాడుకోవచ్చు అండి. ఇవాళ వీడియో ఇంతేనండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.